To my educational channel విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. మీకు తెలంగాణ హిస్టరీకి సంబంధించి కొన్ని వీడియోస్ అందించే ప్రయత్నం అయితే జరుగుతుంది. దాంట్లో భాగంగా మొట్టమొదట శాతవాహనులకు సంబంధించి ఒక 5 వీడియోలు ఇచ్చాను. ప్రతి వీడియోలో కూడా మినిమం 20-25 క్వశ్చన్స్ తోటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ, తర్వాత శాతవాహనుల తర్వాత మీకు తెలంగాణ ప్రాంతాన్ని, ముఖ్యంగా దక్షిణ తెలంగాణ ప్రాంతాన్ని పాలించిన ప్రముఖ రాజవంశం ikshvakulu, ఇక్ష్వాకులకు సంబంధించి కూడా కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. వాటిని కాన్సెప్ట్ ఓరియంటేషన్ తోటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అయితే ఉపయోగపడే మెటీరియల్ని ఇవ్వడం జరుగుతుంది. వాట్సాప్ గ్రూపు కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చాను, దాంట్లో కూడా జాయిన్ కండి. ఆ లాస్ట్ వీడియోలో ఇక్ష్వాకులకు సంబంధించి వీడియో నెంబర్ 1 ఆల్రెడీ మీకు పబ్లిష్ అయి ఉంది, ఛానల్లో మీకు ఉంది. ఆ డిస్క్రిప్షన్ కూడా నేను మీకు లింక్ ఇస్తాను, ఆ వీడియో లింక్, దాన్ని కూడా చూడండి. మనకు శాతవాహనుల తర్వాత శాతవాహనులో చివరి రాజు మూడవ పులోమావిని ఓడించి వారికి సామంతులుగా ఉన్నటువంటి ikshvakulu ఎవరైతే ఉన్నారో వాసిష్ఠపుత్ర శ్రీశాంతంబులుడు ఇక్ష్వాకు రాజ్యాన్ని విజయపురి రాజధానిగా, గుర్తుంచుకోండి నాగార్జునకొండ ప్రాంతం ఇది, విజయపురి రాజధానిగా మరి ఇక్ష్వాకు రాజ్యాన్ని స్థాపించినట్టు మనకు చారిత్రక ఆధారాలు నిరూపిస్తున్నాయి. ఇక్ష్వాకుల కాలంలో బౌద్ధం ప్రధానంగా అభివృద్ధి చెందింది. సరే, వాళ్ళు వైదిక మతాన్ని అనుసరించినప్పటికీ బౌద్ధానికి ప్రియారిటీ చాలా దక్కింది. ముఖ్యంగా వీరపురుషదత్తుని కాలంలో బౌద్ధానికి స్వర్ణయుగం అని చెప్పుకోవచ్చు. నాగార్జునకొండ బౌద్ధానికి ప్రధానంగా కేంద్ర బిందువుగా మారడం కూడా మనకు ఇక్ష్వాకుల కాలంలో మనం ముఖ్యంగా గమనిస్తాము. సో అవి లాస్ట్ 10 క్వశ్చన్స్ డిస్కస్ చేశాను. వాళ్ళ రాజులు, ఆధారాలు, వాళ్ళ ప్రాంతాల గురించినటువంటి వాదనలు అవన్నీ ఇచ్చాను నేను. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 11 చూద్దాం. మీకు ఆల్రెడీ చెప్పిన నేను ఇక్ష్వాకు రాజవంశంలో నలుగురు రాజులు ఉన్నారని చెప్పిన, వాసిష్ఠపుత్ర, శ్రీశాంతమూలుడు, వీరపురుష దత్తుడు, అదేవిధంగా ఎహువల శాంతమూలుడు, రుద్రపురుష దత్తుడు అని మీకు ఇచ్చాను జరిగింది. ఒకసారి ఆర్డర్ కూడా చూడండి, ఇంపార్టెంట్ ఇది. ఇక్కడ మీకు ఆల్రెడీ నేను 4 పేర్లు ఇక్కడ ఒకసారి వాసిష్ఠపుత్ర శ్రీశాంతమూలుడు, శ్రీ వీరపురుష దత్తుడు, ఎహువల శాంతమూలుడు, రుద్రపురుష దత్తుడు. లాస్ట్ ఒక కోడ్ కూడా ఇచ్చాను, లాస్ట్ వీడియోలో ఉంటుంది గుర్తుపెట్టుకోవడానికి, అది చూడండి. క్వశ్చన్ నెంబర్ 11 నుంచి ఇక్కడ స్టార్ట్ చేస్తున్నా. అశ్వమేధ, వాజపేయ, రాజసూయ యాగాలు నిర్వహించిన ఇక్ష్వాకు రాజు ఎవరు? వాసిష్ఠపుత్ర శ్రీశాంతమూలుడు మొదటి రాజే. మీకు వైదిక మతంలో ప్రధానంగా మనకు ఈ యజ్ఞాలు యాగాలు అనేవి కీలకంగా ఉంటాయి. వైదిక మతం అన్నప్పుడు, పౌరాణిక మతం అన్నప్పుడు భక్తి, పూజా విధానము దాంట్లో మనకు కొంత డిఫరెంట్గా ఉంటుంది. ఆ భక్తి ప్రధానంగా ఉంటుంది, పూజా విధానము ఇవన్నీ కూడా దేవాలయాలు అవన్నీ కూడా మనకి అక్కడ కనిపిస్తాయి. కానీ వైదిక మతంలో మనకు ముఖ్యంగా ఇలాంటి యజ్ఞాలు, యాగాలు, ఆడంబరమైనటువంటి పూజా విధానాలు ఇక్కడ మనం ప్రధానంగా చూడొచ్చు. సో వాసిష్ఠపుత్ర శ్రీశాంతమూలుడి కాలంలోనే ఈ అశ్వమేధ, వాజపేయ, రాజసూయ యాగాలు, రాజు తన యొక్క ఆధిపత్యాన్ని నిరూపించుకోవడానికి, ఆ రాజు తన యొక్క డామినేషన్ అంటే తన పవర్ని నిరూపించుకోవడానికి రకరకాల యాగాలు చేస్తుంటారు. అందులో ఇవి కూడా మనకి ఉంటాయి.
ఇక సామంత రాజులతో వైవాహిక సంబంధాలు పెట్టుకున్న ఇక్ష్వాకు రాజు కూడా వాసిష్ఠపుత్ర శ్రీశాంతమూలుడే. ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతాడు. ఎందుకంటే ఈ చరిత్రలో మనం ప్రధానంగా గమనిస్తుంటే ఈ మ్యారిటల్ రిలేషన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. మీకు మొఘల్స్ కాలంలో కూడా అక్బరు రాజపుత్రులతో పెట్టుకున్నటువంటి వైవాహిక సంబంధాలు అక్బర్ను ఒక పవర్గా ఎస్టాబ్లిష్ చేస్తాయి. కాబట్టి ఈ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో వైవాహిక సంబంధాలు, అందుకనే ఈ క్వశ్చన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది, కీలక పాత్ర ఉంటుంది కాబట్టి. ఇక యాగాల గురించి చూస్తే ఒక రాజు ఇతర రాజ్యాలను జయించి తన ఆధీనంలోకి తెచ్చుకోవడానికి చేసే యాగాన్ని ఏమంటారు? అశ్వమేధ యాగం అంటారు. ఇలాంటి ప్రశ్నలు కూడా వస్తాయి, చూసుకోండి. రాజు దైవత్వం పొందడానికి చేసే యాగాన్ని ఏమంటారు? రాజసూయ యాగం అంటారు. నడి వయసులో ఉన్న రాజు నూతన శక్తిని పొంది ఉత్తేజితుడు కావడానికి ఏ యాగం నిర్వహిస్తారు? వాజపేయ యాగం. ఈ మూడు చూసుకోండి. ఇక ఏ యాగం తర్వాత రాజుకి సామ్రాట్ అనే బిరుదు లభిస్తుంది? వాజపేయ యాగం తర్వాత రాజుకి సామ్రాట్ అనే బిరుదు లభిస్తుంది. ఇక్ష్వాకుల శాసనాలు ఏ ప్రాంతాలలో లభించాయి? నాగార్జున కొండ, జగ్గయ్యపేట కృష్ణా జిల్లా, కేశనపల్లి గుంటూరు, ఉప్పు గుండూరు ప్రకాశం జిల్లా. ఇక్కడ ప్రధానంగా ఇక్ష్వాకుల శాసనాలు మనకి లభిస్తున్నాయి. ఇక్ష్వాకు రాజులలో అత్యంత గొప్పవాడు ఎవరు? రెండవ రాజు మాటలిపుత్ర శ్రీ వీరపురుష దత్తుడే ఇక్ష్వాకు రాజులలో అత్యంత గొప్పవాడు. ఇతని కాలం మహాయాన బౌద్ధానికి స్వర్ణయుగం. మళ్ళీ మళ్ళీ గుర్తుంచుకోండి మీరు, వీరపురుష దత్తుడే. ఒక రాజు శివలింగాన్ని కాలుతో తొక్కుతున్నటువంటి దృశ్యం కూడా మనకు కనిపిస్తుంది. అంటే బౌద్ధం వైపుకి టర్న్ అవుతున్నాడు అనేది మనం చూడొచ్చు అక్కడ ప్రధానంగా వైదిక మతం నుండి. సో అది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్. శ్రీపర్వతం అనేది ఆ రోజులలో మహాయాన బౌద్ధానికి కేంద్రంగా మారింది, అంటే నాగార్జున కొండ ప్రాంతం. ఆ వీరపురుష దత్తునికి దక్షిణాది అశోకుడు అనే పేరుంది. ఎందుకంటే మీకు అశోకుడు బౌద్ధ మత వ్యాప్తికి విస్తృతంగా కృషి చేయడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా కూడా తన వాళ్ళను పంపించి బౌద్ధాన్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ సేమ్ మీకు అలాంటి ప్రయత్నం మీకు సౌత్ ఇండియాలో ఈ వీరపురుష దత్తుడు చేస్తున్నాడు కాబట్టి దక్షిణాది అశోకుడు అంటున్నాం. జగ్గయ్యపేటలోని మాంధాత శిల్పం ఎవరి కాలం నాటిది? ఈ బిట్టు కంటిన్యూగా అడుగుతున్నాడండి. వీరపురుష దత్తుడి కాలం నాటిది, ఇక్ష్వాకుల కాలం నాటిది. ఒక రాజు ఎలా ఉండాలన్నది కూడా ఇక్కడ ఈ శిల్పం ద్వారా మనకు తెలుస్తుంది. వీరపురుష దత్తుని కాలంలో బౌద్ధ మతానికి విశేష కృషి చేసిన స్త్రీ ఎవరు అంటే ఇక్ష్వాకుల కాలంలో చాలామంది స్త్రీలు బౌద్ధానికి విశేషమైనటువంటి కృషి చేస్తారు. దాంట్లో ఉపాసిక బోధిస్త్రీ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ మనకి, ఎందుకంటే బౌద్ధ మత వ్యాప్తి కోసం చాలా కృషి చేయడం జరిగింది. ఈమె వీరపురుష దత్తుడి రాజ్య భాండాగారికుడైన బోధిశర్మ యొక్క మేనకోడలు, అది మీరు గమనించండి. వీరపురుష దత్తుని కాలంలో విజయపురి వద్ద నివసించిన బౌద్ధ మత తార్కికవేత్త ఎవరు? భావ వివేకుడు అండి, మోస్ట్ ఇంపార్టెంట్. ఇతని గురించి పేర్కొన్న చైనా యాత్రికుడు హుయన్ సాంగ్. ఇక ఇక్ష్వాకుల కాలంలో తొలిసారిగా సంస్కృత శాసనం వేయించింది ఎవరు? వెరీ ఇంపార్టెంట్, ఎహోవల శాంతమూలుడు. ఇక్ష్వాకుల కాలంలో శాసనాలు మీకు ప్రాకృత భాషలో ఉన్నాయి, కానీ ఎహోవల శాంతమూలుడి కాలంలో సంస్కృతంలో మొట్టమొదటిసారిగా సౌత్ ఇండియాలో తొలిసారిగా శాసనం వేయిస్తున్నాడు.
భారతదేశంలో మొట్టమొదటిసారిగా సంస్కృత శాసనం వేయించింది ఎవరు అంటే రుద్రదమనుడు అండి. దాన్ని మనం గిర్నార్ లేదా జునాగఢ్ శాసనం అంటాము. కానీ సౌత్ ఇండియాలో మీకు ఎహువల శాంతములుడి కాలం నుంచే సంస్కృతంలో ఇన్స్క్రిప్షన్స్ వేయడం అనేది మనం చూడొచ్చు. కాకపోతే బ్రాహ్మీ లిపిలోనే ఉన్నాయని. ఇక్ష్వాకులలో చివరి రాజు ఎవరు? రుద్రపురుష దత్తుడు చివరి రాజు. ఇక్ష్వాకుల కాలంలో బౌద్ధానికి ప్రధాన కేంద్రం ఏది? నాగార్జునకొండ ప్రధాన కేంద్రంగా ఉంది. ఇక్ష్వాకుల కాలంలో బౌద్ధ మతాన్ని స్వీకరించిన ఏకైక రాజు ఎవరు? వీరపురుష దత్తుడు. ఇతని కాలమే బౌద్ధానికి స్వర్ణయుగం, అది కూడా గమనించండి. ఏ ఇక్ష్వాకు రాజు కాలంలో స్త్రీ పర్వత విశ్వవిద్యాలయం స్థాపించబడింది? వీరపురుష దత్తుడి కాలంలోనే మనకు శ్రీపర్వత విశ్వవిద్యాలయం స్థాపించబడింది. ఇది భారతదేశంలోనే మొట్టమొదటి బౌద్ధ విశ్వవిద్యాలయం అని పేర్కొంటున్నారు. ఏ ఇక్ష్వాకురాజు కాలంలో మేనత్త కుమార్తెలను వివాహమాడే సాంప్రదాయం మొదలైంది? మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్. వీరపురుష దత్తుడి కాలంలోనే ఈ ట్రెడిషన్ మనం ఇక్కడ సౌత్ ఇండియాలో చూడొచ్చు. సింహల విహారంలో బోధి వృక్షానికి వేదికను నిర్మించింది ఎవరు? ఉపాసిక బోధిస్త్రీ. చెప్పినాను కదా, ఇక్ష్వాకుల కాలంలో బౌద్ధ మత వ్యాప్తికి విశేషంగా కృషి చేసిన స్త్రీ ఉపాసిక బోధిస్త్రీ. ఏ ఇక్ష్వాకురాజు కాలంలో సంస్కృత భాషకు, ఇందాక చెప్పాను, ఎహువల శాంతములుడి కాలంలో సంస్కృత భాషకు చాలా ప్రాధాన్యత లభించింది దక్షిణ భారతదేశంలో. ఇందాక నేను డిస్కస్ అయ్యింది క్వశ్చన్. తొలిసారిగా సంస్కృత శాసనాలు వేయించిన ఇక్ష్వాకు రాజు ఎహువల శాంతములుడు. దక్షిణ భారతదేశంలో తొలిసారిగా హిందూ దేవాలయాల నిర్మాణం ఏ ఇక్ష్వాకురాజు కాలంలో మొదలైంది? ఎహువల శాంతములుడి కాలంలోనే సౌత్ ఇండియాలో హిందూ దేవాలయాల కన్స్ట్రక్షన్ అనేది మొట్టమొదట మనకి జరిగింది. ఆ నాగార్జునకొండ సమీపంలోని చూల దమ్మగిరిపై బౌద్ధ ఆరామాన్ని నిర్మించింది ఎవరు? ఉపాసిక బోధిశ్రీ. కంటిన్యూగా వస్తున్నాయి. అండ్ ఇవి మనకు ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్. మిగతా అయితే మీకు నెక్స్ట్ క్లాస్లో నేను ఇస్తాను.